వైఎస్ఆర్సీపీకి ఇప్పుడు కాపు సామాజిక వర్గం సపోర్ట్ అయితే చాలా అవసరం అనేది ఆ పార్టీ అధిష్టానం భావిస్తుందట. ఎందుకు అంటే కాపు సామాజిక వర్గం ఖచ్చితంగా గెలుపుని డిసైడ్ చేస్తుంది. కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంకు అది పూర్తిగా అటు Janasena కు వెళ్ళడం వల్ల, తెలుగుదేశం పార్టీ ఖాతాలో పడడం వల్లే ఇప్పుడు కాస్తంత వెనకబడాల్సి వచ్చింది. కాస్తంత ఏముంది, 40% ఓటు బ్యాంక్ ఉంది, 11 స్థానాలు పడిపోయింది, వెనకబడిపోయింది, అధికారంలో దిగిపోయింది. అయితే ఇప్పుడు ఆ సామాజిక వర్గం ఓటు బ్యాంక్ని దగ్గర చేసుకునే ప్రయత్నంలో చాలా చోట్ల కొన్ని నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలుగా ఆ సామాజిక వర్గం నేతల్ని పెట్టినా సరే ఆ సామాజిక వర్గాన్ని దగ్గర తీసుకోలేకపోతున్నారు అనేది. ఎందుకంటే ప్రధానంగా కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంక్ కీలకంగా ఉండేది ఎక్కడ, అటు కోస్తా గుంటూరు జిల్లా, అలాగే ఇటు తూర్పుగోదావరి జిల్లా, గోదావరి జిల్లాలతో పాటు ఇటు ఉత్తరాంధ్ర. అయితే ఉత్తరాంధ్ర అలాగే గోదావరి జిల్లాలకు సంబంధించి ఉన్న ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్గా ప్రస్తుతం అయితే కన్నబాబు గారు ఉన్నారు. కాకినాడ నుంచి మొన్నటి వరకు రూరల్ ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి, ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే. అయితే ఆయన కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. అయితే కోఆర్డినేట్ చేసుకునే విషయంలో అంటే కాపు సామాజిక వర్గం ఎందుకు తమ వెనక రాలేకపోతుంది పూర్తిగా అనేది, ఎందుకంటే ఇక్కడ బెల్ట్ చూసుకుంటా ఉంటే వంగా గీత గారి దగ్గర నుంచి, కన్నబాబు దగ్గర నుంచి వీళ్ళందరూ కూడా అదే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు. అయితే అయినా సరే Pawan కళ్యాణ్ ప్రభావం, Pawan కళ్యాణ్ ఎఫెక్ట్, Janasena ఎఫెక్ట్ ఏమన్నా వీళ్ళ మీద పడుతుందా? అందుకే కాపు సామాజిక వర్గాన్ని ఇటు తీసుకురాలేకపోతున్నారా? ఆ ఓటు బ్యాంకు ఇంకా సమయం ఉంది అంటే ఇంకా సమయం ఉందిలే అని ప్రశాంతంగా కూర్చుంటే పరిస్థితి చేజారిపోయిన తర్వాత చేసేది ఏముండదు. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ వస్తుందా అనేది ఒక చర్చ. ఏది ఏమైనా కాపు సామాజిక వర్గం ఓటు ఎంతగా దగ్గర చేసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్న వైఎస్ఆర్సీపీ అంతగా దూరం అయ్యే అవకాశాలే కనిపిస్తున్నాయి. దానికి కారణం నియోజకవర్గాల్లో యాక్టివిటీ తగ్గడం అనేది ఒక చర్చ.